హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసము క్రిస్పీగా క్యాబేజ్ pakodi ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలామంది పిల్లలు క్యాబేజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసము ఇలా చేయండి, చాలా బాగా తింటారన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ క్యాబేజ్ని మంచిగా మనం తురుముకోవాలన్నమాట. సన్నగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా, అన్నీ సాల్ట్, పసుపు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనము 3 పిండిలు వేయాలన్నమాట. ఇందులోకి బియ్యపిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్ అనమాట. బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం వేయాలి. ఈ 2 పిండిలు కూడా వేయండి. మనం కొంచెం బియ్యపిండి ఎక్కువ తీసుకోవాలి, మిగతా 2 పిండిలు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది అందరూ తిన్న తర్వాత ఇది అన్నం పక్కకు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. ఇంకా ఇదే ఈ పకోడీతోటే మనం రైస్ కూడా చేయొచ్చు అనమాట. నేను వీలైతే నేను షార్ట్లో పెట్టడానికి నేను చూపిస్తాను. మిగిలిన పకోడీతోటి లంచ్ బాక్స్లోకి అలా పెడితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక కడాయిలోకి మళ్ళీ ఇవన్నీ తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకొని రైస్ ఆల్రెడీ ఉడికించిన రైస్ వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనిలో అస్సలకి వాటర్ వేయొద్దు, సేమ్ pakodi ప్రాసెస్లో చేయాలన్నమాట. వాటర్ అస్సలు వేయొద్దు, క్యాబేజ్లో ఉన్న వాటర్ మనకి బయట కూరుతుంది అనమాట. ఇవన్నీ మిక్స్ చేసిన వెంబడే తొందర ఫ్రై చేసేసుకోవాలి, లేదంటే మొత్తం వాటర్ అంతా ఊరి మళ్ళీ ముద్ద ముద్ద అయిపోతుంది పిండి అనమాట. అందుకే ఇవన్నీ మిక్స్ చేసిన వెంబడే వేసుకోవాలన్నమాట. క్యాబేజ్లో కూడా వాటర్ ఉంటుంది కదా, అందుకే చూడండి ఎంత మంచిగా మిక్స్ అయిపోయింది మొత్తం ఆ 3 పిండిలు కలిపిన. నెక్స్ట్ దీన్ని మనం మంచిగా వేడి వేడి ఆయిల్ పెట్టి కొంచెం హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనము వేడి చేయాలన్నమాట. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసేయండి. చాలా తొందరగా ఫ్రై అవుతాయి, లోపల ఉడకాల్సినది అట్లాంటిది ఏముండదు, తొందరనే ఫ్రై అయిపోతాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు నా వీడియోలు చూస్తే, నా వీడియో చూసిన తర్వాత మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఏదో ఒక మెసేజ్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి, కమెంట్ అన్నా చేయండి. ఇంకా నాతో ఏమన్నా మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టా ఐడికి వచ్చి మాట్లాడండి. నా ఇన్స్టా ఐడి నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. చూసారా క్రిస్పీగా ఎంత బాగా అయినాయో. Thank you. Please subscribe to my channel.